హలో హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీ అందరూ ఇంకా ఇంకా బాగున్నారని అనుకుంటున్నాను. My dear YT family, మీ అందరూ ఎలా ఉన్నారో తప్పకుండా నాకు కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీ కమెంట్ మాకు చాలా వాల్యుబుల్. అలాగే మీ అందరి కమెంట్స్ కోసం నేనైతే వెయిట్ చేస్తూ ఉంటాను. ఇది వచ్చేసరికి సాటర్డే మార్నింగ్ అండి. సాటర్డే మార్నింగ్ మార్నింగ్ లేచి బయటికి వచ్చాను. నా ఈ సాటర్డే మార్నింగ్ నుంచి నైట్ వరకు డే ఎలా స్పెండ్ చేశాను ఏంటి అనేది రొటీన్ మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇదైతే నేను Amazon లో ఆర్డర్ చేసుకున్నానండి. మిల్క్ ప్యాకెట్స్ పెడదామని చెప్పేసి. ఇది మల్టీపర్పస్ స్టోరేజ్ షెల్ఫ్ అనమాట. Quality అయితే అంత మంచిగా లేదండి. నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో వదిలేస్తాను, ఎవరికైనా అవసరమైతే కనుక పర్చేస్ చేసుకోండి. కానీ నాకు ఇప్పుడు నీడ్ కాబట్టి, అంటే అవసరం కాబట్టి నేనైతే బుక్ చేసుకున్నాను ఆన్లైన్లో. నేను మార్నింగ్ 6:30 టైంకి అయితే లెగిసాను. లేవంగానే ఇంకా ఫ్రెష్ అయిపోయాను. మా వదిన అంటే మా ఆడపడుచు అనమాట. నేను వదిన అని అంటాను. మా హస్బెండ్ వాళ్ళ ఇంటి పక్కని ఈ రేంపళ్ళు చెట్టు అయితే ఉంది. రేంపళ్ళు అనే అంటాం మేమైతే. రేంపళ్ళు చెట్టు, అలాగే ఈ మునగాకు చెట్లు ఉన్నాయన్నమాట. అవైతే కోసి పంపించారనమాట. ఇప్పుడు చూపిస్తున్న ఈ గిఫ్ట్ వచ్చేసరికి, ఈ స్టీల్ డబ్బా వచ్చేసరికి, లాస్ట్ వీడియో చూసుంటే కనుక ధోతి ఫంక్షన్ అయింది కదా మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది. మా ఫ్రెండ్ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ అనమాట. ధోతి ఫంక్షన్కి మా అందరికీ, ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరికీ ఈ బాక్సెస్ అయితే రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చింది. మా ఆడబిడ్డ వాళ్ళ బాబు ఇదిగోండి ఉదయ్ సాయి, తనకి ఆఫీస్ వర్క్ ఉండి హైదరాబాద్ అయితే వచ్చాడు. సో ఆఫీస్కి అయితే వెళ్తున్నాడు అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసరికి నేనైతే దోశ చేశానండి. సాటర్డే కాబట్టి మా నయన్ స్కూల్ లేదు. సో ఇక్కడైతే కార్స్ ఆడుతున్నాడు. కావాలని ఊరికూరికే చూడండి సోఫా కిందకు వేస్తున్నాడు. నాకు చాలా కోపం వచ్చి గట్టిగా అరిచాను. నేను ఈ మధ్య పైన లాఫ్ట్లో ఉన్న స్టోరేజ్ అంతా బొమ్మలు ఇవన్నీ తీసి నీట్గా క్లీన్ చేశాను. ఆ తవ్వకాల్లో దొరికిన చిన్న చిన్న కార్స్ అన్నమాట ఇవైతే. ఇక్కడైతే మార్నింగ్ లేవంగానే ఇంకా నయన్ అయితే ఆ కార్స్తో ఆడుకుంటున్నాడు. వీకెండ్ ట్యూషన్ కూడా ఉండదండి. ఇంకా మా అత్తమ్మ గారు అయితే ఇక్కడ చదువుకుంటున్నారు. నేను ఫ్రెష్ అయిపోయాను, అలాగే మా అత్తమ్మ గారు కూడా ఫ్రెష్ అయిపోయారు.
ఎన్ని వేసావు సోఫా కిందకి? ఎన్ని కార్లు వేసావు చెప్పు? ఎన్ని కార్లు వేసావు సోఫా కిందకి? ఎందుకంత కోపం? కావాలని వేస్తున్నాడు, పైపెచ్చి అరిసానని మళ్ళీ చూడండి ఎలా చేస్తున్నాడు.
లాగు సోఫా లాగేసి తీయు, మీ నాన్నని రమ్మను. ఎల్లు ఇంకా ఇటు నుంచి అన్నీ వేసానా? ఏదైనా నా వల్లే, నా మీదే తోసేయాలి నీకు మీ నాన్నకైనా.
మళ్ళీ బాగుంటుంది
ఈ సోఫా అంతా ముందుకు లాగి ఆ కార్స్ తీసేంత వరకు ఊరుకోలేదండి మా వాడైతే. మా వీకెండ్ అయితే ఇలా స్టార్ట్ అయింది. మీరు వీకెండ్ని ఎలా స్పెండ్ చేశారు అనేది తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే మేము మా సుప్రియ వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ప్రియా వచ్చేసరికి వైజాగ్ అయితే వెళ్ళిపోతుంది ఈ వీకెండ్. మా వాడికి ఎంత చెప్పినా వినట్లేదు, కార్స్ మళ్ళీ మళ్ళీ సోఫా కిందకి వేస్తున్నాడని చెప్పి నాకు కూడా కోపం వచ్చి 4 కార్స్ సోఫా కిందకి విసిరేశాను.
కిందది కిందదే.
ప్రశాంతంగా కూర్చొని వాళ్ళ నాన్న వాడు జంగా అయితే ఇక్కడ ఆడుతున్నారు. నేనైతే ఇంకా కుకింగ్ పని అయితే మొదలు పెట్టాలి. బెండకాయలు అంటే లేడీస్ ఫింగర్స్ నేను ఎలా వాష్ చేస్తాను అనేది చూపిస్తాను, ఇక్కడ చూసేసేయండి. వాటర్లో సోక్ చేశాను ఫస్ట్. బాగా సోక్ అయిన తర్వాత అంటే సాల్ట్ వేసి వాటర్లో బెండకాయలన్నీ మునిగేలాగా సోక్ చేశాను. తర్వాత వచ్చేసరికి నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ దోశలు అని చెప్పాను కదా, నేను ఇంకా తినలేదు. సో ఇక్కడ నేనైతే దోశలు వేసుకొని తింటున్నాను. తిన్న తర్వాత ఇక్కడ చూస్తున్నారా బెండకాయలు ఎలా వాష్ చేస్తున్నాను. చాలా మురికి ఉంటుంది, కనపడని మురికి ఎంత ఉంటుందో తెలుసా.
అండి.
నేను మొత్తం బెండకాయలన్నీ వాష్ చేశాక ఆ వాటర్ కలర్ ఎంత చేంజ్ అయ్యాయో మీరే చూడండి. మొత్తం బెండకాయలన్నీ నీట్గా పామి పామి ఇలా క్లీన్ చేసేసి ఆ తర్వాత 4-5 టైమ్స్ మళ్ళీ నార్మల్ వాటర్తో వాష్ చేసేసానండి. నాకైతే ఆ మురికి వాటర్ చూస్తే ఎంత భయం వేసిందో తెలుసా. వెజిటేబుల్స్ పైన ఇంత దుమ్ము ఉంటుందా అని అనుకున్నానండి ఇవి వాష్ చేసేటప్పుడు చూస్తే. ఇంతకు ముందు అయితే నార్మల్గా వాటర్ కింద బాగా వాష్ చేసేసేదాన్ని, అంత తెలిసేది కాదు. ఇప్పుడు ఇలా వాటర్లో వేసి వాష్ చేస్తున్నాను చానాలు బట్టి. నేనైతే ఇంకా ఆ రోజు ఆఫ్టర్నూన్ బెండకాయ ఫ్రై చేశాను.
అట్లా.
తర్వాత సాంబారు, చూసారా వాటర్ ఎలా చేంజ్ అయినాయో, అసలు ఎంత మురికండి బాబు, ఎంత దుమ్ము. మొత్తం బెండకాయలన్నీ నీట్గా మళ్ళీ మళ్ళీ వాష్ చేసేసి ఆ తర్వాత కట్ చేసేసుకున్నానండి. కట్ చేసుకుని కర్రీ అయితే చేసేసుకున్నాను. చూస్తున్నారు, మళ్ళీ ట్యాప్ కింద అయితే నేను వాష్ చేస్తున్నాను. అలా ప్రతి బెండకాయను కూడా నీట్గా వాష్ చేసుకున్నాను. ఇదండి నేను బెండకాయలు వాష్ చేసే తీరైతే. నేనైతే ఆ బెండకాయలు వచ్చేసరికి జెప్టోలో ఆర్డర్ చేశానండి. జెప్టోలో ఎంత ఫాస్ట్గా వచ్చినాయో తెలుసా, ఈజీగా ఒక 6 మినిట్స్లో అయితే ఇంటికైతే డెలివరీ అయిపోయిందనమాట. నేను ఆర్డర్ చేశాను, ఇలా లోపలికి వచ్చి ఏదో పని చూసుకుంటున్నాను, ఇంతలోనే బెల్ కొట్టాడనమాట. ఆయన వచ్చి డెలివరీ అయితే చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది. అలాగే మనం స్విగ్గీ ఇన్స్టామార్ట్లో పెడితే మాత్రం ఒక 1.5 అవర్ 1 అవర్ అయితే పట్టింది. అంటే వాళ్ళ దగ్గర మనం ఆర్డర్ చేసిన ఐటమ్స్ అవైలబిలిటీ బట్టి టైం పడుతుంది అనుకుంటా. నేను బెండకాయలు అలాగే దోసపిండి ఇంకొకటి ఏదో కూడా ఆర్డర్ చేసుకున్నాను. చాలా ఫాస్ట్గా అయితే వచ్చింది జెప్టోలో. జెప్టోలో అయితే ఫస్ట్ టైం అయితే ఆర్డర్ చేశాను. Then ఇక్కడ వచ్చేసరికి ఒక 10 మినిట్స్ బెండకాయలు ఆరబెట్టుకుందామని నేనైతే బాల్కనీలో ఇలా ఒక దుప్పటి పరిచేసుకున్నానండి. దుప్పటి పరిచేసుకొని కొంచెం లైట్గా ఎండ వస్తుంది కదా, సో అందుకని ఇక్కడైతే నేను ఆరబెట్టేసుకుంటున్నాను బెండకాయలన్నీ. బెండకాయలు ఆరిపోయిన తర్వాత నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే జిగురు అనేది రాకుండా ఉంటుందండి, ఫ్రై కూడా పొడి పొడిగా బాగా వస్తుంది అనమాట. సో అందుకని చెప్పేసి నేను బెండకాయలు అయితే ఒక్కసారి ఆరబెట్టుకుంటున్నాను. మనం వాష్ చేసేసి అలాగే కట్ చేసేసామనుకోండి కొంచెం జిగురు అనేది ఉంటుంది కదా. తర్వాత నాకు బాత్రూమ్లు వాష్ చేయడానికి మెయిడ్ వచ్చింది. సో బాత్రూమ్స్ అయితే వాష్ చేస్తుంది. ఎవ్రీ సాటర్డే కానీ, సాటర్డే స్కిప్ అయితే కనుక సండే కానీ వాష్ చేస్తుంది.
ఏ ఏ కొట్టుకోవద్దు, ఏ అలా ఇసరద్దు, తప్పు తగులుతుంది.
అండ్ then ఇంకెక్కడ వచ్చేసరికి నయన్ వాళ్ళ ఫ్రెండ్ అభి ఇద్దరు ఆడుకుంటున్నారండి. ఇక్కడ నా గ్రైండర్ తీసుకురావడానికని బాల్కనీలోకి వెళ్ళానండి. పప్పు వేసానమాట. సో Perugu vada అలాగే తీపి వడ, తర్వాత నార్మల్ వడ వేద్దామని చెప్పేసి తొక్కుపప్పు ఉంటుంది కదా, తొక్కుపప్పు పొట్టుపప్పు అదైతే వేసాను. మార్నింగ్ 9 o'clock టైంకి అయితే నేను పొట్టుపప్పు గ్రైండర్ వేద్దామని చెప్పేసి వాటర్లో సోక్ చేసి ఉంచానన్నమాట. ఇంకా రవ్వదేం నానబెట్టలేదు, ఎందుకంటే ఇడ్లీ కాదు, నేను వేసేది Perugu vada కోసం అనమాట. నేను Perugu vada తాలింపులోకి పచ్చిమిరపకాయలు అలాగే అల్లం, తర్వాత కొత్తిమీర, అన్నీ కట్ చేసుకుంటున్నాను.
నాకు
నాకు పెరుగువడ అంటే ఇష్టం. తర్వాత పెరుగువడ కంటే తీపి వడ అంటే ఇంకా ఇష్టం. నార్మల్ పప్పుతో కంటే పొట్టు పప్పు అంటే బ్లాక్ పప్పు ఉంటుంది కదా, బ్లాక్ మినప్పప్పుతో చేసిన పెరుగు వడ కానీ నార్మల్ వడ కానీ చాలా టేస్టీగా ఉంటుంది.
అండి.
ఫస్ట్ పెరుగు వడ కోసం పోపు అయితే పెట్టేసుకున్నాను. ముందైతే పెరుగు మొత్తం కవ్వంతో చిలికేసాను. చెప్పాను కదా మా మెయిడ్ అయితే బాత్రూమ్స్ వాష్ చేస్తుందని, ఒక బాత్రూమ్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేను మధ్యాహ్నం పెరుగు వడది తీసుకొని 4 o'clock అప్పుడు మేమందరం కలిసి ప్రియా వాళ్ళ ఇంటికైతే వెళ్ళాము. ఇంకా నేను ఇక్కడ గ్రైండర్ వేయడం అయిపోయింది కాబట్టి గ్రైండర్ తీసుకెళ్ళి బాల్కనీలో అయితే పెట్టేస్తున్నాను. మీలో ఎంతమందికి పెరుగు వడ అంటే ఇష్టమో తప్పకుండా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మాకైతే చాలా ఇష్టం. అది ఫ్రెష్ కర్డ్తో పెరుగువడ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పెరుగువడ కానీ లేదంటే తీపివడ కానీ లేదంటే నార్మల్ వడ కానీ ప్రతి ఒక్కటి కూడా చాలా టేస్టీగా వచ్చాయండి. మా మెయిడ్కి సాంబార్ పెట్టిద్దామని చెప్పేసి డిస్పోజబుల్ డబ్బా అయితే తీస్తున్నాను. టైం వచ్చేసరికి ఇప్పుడు 3:30 అయితే అయిందండి. ఇంకా నేను వడలు వేయడం అయితే స్టార్ట్ చేసేస్తాను. పర్ఫెక్ట్గా రౌండ్గా కరెక్ట్ వడ అంటే ఇదే షేప్ అన్నట్టయితే నాకు రావండి. నాకు వచ్చినట్టయితే నేను చేశాను. వడ వేయడం కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంకా మేము ఇక్కడ రెడీ అయిపోయి 4 o'clockకి అలా మేమైతే స్టార్ట్ అవుతున్నాము. Don't mind about the shape, but taste was very good. అసలు చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే మాత్రం. ఇదిగోండి ఇంకా నార్మల్ పెరుగు వడ కోసం నేనైతే ఇక్కడ ప్రిపేర్ చేసుకున్నాను. పెరుగు వడలో మాత్రం కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, అలాగే ఇంక ఇక్కడ వచ్చేసరికి స్వీట్ వడ కోసం షుగర్ సిరప్ అయితే పెట్టుకున్నాను. పెరుగు వడ కూడా ప్రిపేర్ చేసేసానండి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా వచ్చాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఏమీ అనుకోకండి. నేను కొన్ని కొన్ని ఇలా పునుగుల్లా కూడా వేసానండి. నా ఫేస్ చూసారా ఎంత సీరియస్గా ఉందో.
మెట్లు
అరుస్తున్నానంటే ఒకే ఒక కారణం అండి, మా నయన్ వచ్చేసరికి నేను రాను, మీరు వెళ్ళండి, ఇక్కడ ఫ్రెండ్స్తో ఆడుకుంటాను అని అయితే చెప్తున్నాడు.
మా
వంశీప్రియ వాళ్ళకి పాప ఉంది కదా దీపు, మా నయన్కి సిస్టర్ అవుతుంది అనమాట. అలాగే భవ్య వాళ్ళ బాబు ప్రణవ్ ఉన్నాడు, అలాగే జగదీష్ అనే వాళ్ళ బాబు, జగదీష్ అనే వాళ్ళ బాబు కూడా ఉన్నాడుగా. సో అందరితో కలిసి బాగా ఆడుకున్నాడు. మీకు ఆ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తాను. చివరి వరకు అయితే వీడియో చూసేసేయండి. మేము ఇంకా కార్లో స్టార్ట్ అయిపోతున్నాము. వాళ్ళ అపార్ట్మెంట్కి వెళ్ళాక ఇదిగోండి నేను, సౌమ్య, అత్తమ్మ పైకి వెళ్తున్నాము. మా హస్బెండ్ వచ్చేసరికి కార్ పార్క్ చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి స్నాక్స్ అవి ప్రిపేర్ చేస్తున్నారు. అలాగే నేను వడ అవి కూడా తీసుకొని వెళ్ళాను కదా. తర్వాత వాళ్ళు వచ్చేసరికి బజ్జీ అయితే వేశారు. ఇదిగోండి తను వచ్చేసరికి మీనా, వెనక అత్తమ్మ గారు అరటికాయలు ఏవో కట్ చేస్తున్నట్టున్నారు.
ఇదిగోండి, అరటికాయ బజ్జీ కోసం ప్రిపేర్ చేస్తున్నారు. మేము వెళ్ళేసరికి ఈ ప్రిపరేషన్స్ అన్నీ మొదలుపెట్టారు. అందరం కలిసి చక్కగా ముచ్చట్లాడుకుంటా టైం స్పెండ్ చేసుకుంటా స్నాక్స్ అవి ప్రిపేర్ చేసుకున్నాము. కింద వాళ్ళ పార్కులో అయితే చాలాసేపు అందరం వాకింగ్ అది చేసాము. స్నాక్స్ అవి తినేసి ఆ తర్వాత వాకింగ్కి అయితే వెళ్ళామన్నమాట. కింద వాకింగ్ అది చేసిన తర్వాత పిల్లలంతా బాగా ఆడేసుకున్న తర్వాత మళ్ళీ పైకి వచ్చాము. ఎందుకంటే డిన్నర్ చేసి వెళ్ళేంత వరకు అసలు డిన్నర్ చేసి వెళ్ళేంత వరకు ఊరుకోలేదండి.
ఊరుకోలేదండి.
సో అందుకని మేమందరం అక్కడే డిన్నర్ చేసేసి ఆ తర్వాత ఇంటికైతే 10 o'clock ఆ టైంకి అయితే వచ్చేసాము. ఇక్కడ బ్లూ టీ షర్ట్ వచ్చేసరికి జగదీష్ అన్నయ్య, ఇక్కడ ఆరెంజ్ టీ షర్ట్ వచ్చేసరికి వంశీ, అటువైపు మా హస్బెండ్. వీళ్ళు ముగ్గురు, వీళ్ళకి ముగ్గురు, వంశీ వాళ్ళకి పాప, జగదీష్ అనే వాళ్ళకి బాబు, మాకు వచ్చేసరికి అదిగో మా నయన్ ఒక బాబు. మేము వాకింగ్ అది చేసిన తర్వాత ఒక 3 రౌండ్స్ అయితే వేసామండి. ఎందుకంటే వీళ్ళ సొసైటీ చాలా పెద్దది, మొత్తం అంతా ఒక రౌండ్ వేసేసరికి మనకి మంచిగా వాక్ అయినట్టు అనిపిస్తుంది. ఒక 3 రౌండ్స్ వాక్ అయిన తర్వాత ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. పిల్లలైతే బాగా ఆడుకుంటున్నారు. భవ్య వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కూడా పిన్ని వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు కూడా కిందకు వస్తేను చక్కగా ముచ్చట్లయితే ఆడుకుంటున్నాము. ఇక్కడ డిన్నర్లోకి వచ్చేసరికి ఇడ్లీ దోశ ప్రిపేర్ చేసుకున్నామండి. డిన్నర్ చేసేసిన తర్వాత మేమైతే ఇంటికి వచ్చేసాము. తర్వాత ఈ వీడియోనైతే ఇక్కడితో క్లోజ్ చేసేస్తున్నానండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను ఫ్రెండ్స్, బాయ్ బాయ్. నేను మీ రాణి.